2014 జూన్ 2వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కు రాజధానిగా అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఆ ప్రాంతంలో దాదాపు 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా రైతుల నుంచి భూమిని సేకరించడం జరిగింది. సరే, తర్వాత ఆయన టర్మ్ అయిపోయింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. మళ్ళీ 2024లో టీడీపీ, జనసేన, తెలుగుదేశం కూటమి రావడం జరిగింది. ఈ పార్టీలు వచ్చిన తర్వాత ఈ 10 నెలల కాలం తర్వాత ఇంతకుముందు సేకరించినటువంటి 33,000 ఎకరాలు రాజధాని ప్రాంతానికి సరిపోదని మళ్ళీ 44,000 ఎకరాలు సేకరించాలి అనేటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రకటనతో ఆ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ 33,000 ఎకరాలు తీసుకున్నారు, ఇంతవరకు అక్కడ వాళ్ళు చెప్పిన విధంగా ఏ అభివృద్ధి జరగలేదు, వాళ్ళు చెప్పినటువంటిది ఏది కనపడలేదు. సహజంగా వాళ్ళు 2014 నుంచి 19 మధ్యలో ఒక సచివాలయం, సెక్రటేరియట్, హైకోర్టు, చిన్న చిన్న కార్యాలయాలు తప్పక మిగతా అంతా కూడా ఖాళీగా ఉండిపోయింది. పునాదులు తీసేసిండ్రు, అక్కడక్కడ కొన్ని మధ్యలో ఆగిపోయింది, చిన్న చిన్న రోడ్లు, మట్టి రోడ్లు అవి ఇవి కనపడుతున్నాయి. అంటే టోటల్గా వీళ్ళు ఘనంగా చెప్పుకుంటున్నటువంటి అమరావతి అనే పేరు మాత్రమే ఘనంగా పలుకుతుండ్రు తప్పక వాళ్ళు పలికేంత ఘనంగా అక్కడ ఎక్కడే కానీ పనులు మనకు కనపడట్లేదు. ఇది వాస్తవము కూడా, అది అందరూ అంగీకరించాల్సిందే. సరే, ఇప్పుడు మళ్ళా తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని అభివృద్ధి చెందాలంటే ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలని, ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఒక క్రికెట్ స్టేడియం లాంటిది ఉండాలని, దానికోసము 44,000 ఎకరాలు మళ్ళీ సమీకరించాలని అని చెప్పడం జరిగింది. దాంతో చాలామందికి అనుమానాలు, ఆందోళనలు వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయాలు నివృత్తి చేయడం కోసం సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఏ ప్రాంతంలో అయితే భూసేకరణ చేయాలనుకున్నారో ఆ ప్రాంతంలోని ప్రాంతాలకు పోయి ఆ రైతులతో మాట్లాడుతూ, మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఖచ్చితంగా మీరు ఒప్పుకోవాలి, ఇది ఒప్పుకుంటేనే మాత్రమే రాజధానిగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది, లేకపోతే ఇది మున్సిపాలిటీగా ఉండిపోతుంది అని ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు రైతులను భయపెట్టడం జరిగింది. అంటే సహజంగా ఇంతకుముందు 33,000 ఎకరాలు ఇచ్చినప్పుడు, 5 సంవత్సరాల కాలం మీకు ఇచ్చినప్పుడు మీరు చెప్పిన స్థాయిలో అభివృద్ధి చేయక ఉన్నప్పుడు ప్రజల్లో ఆందోళన ఎందుకు రావు? ఖచ్చితంగా ఆందోళన వస్తుంది, ఎవరికైనా అనుమానాలు వస్తాయి. ఇప్పుడు తీసుకున్న దాంతో మహా అంటే మొత్తం మీరు ఆ ప్రాంగణం అంతా కలిపి కూడా ఆ సచివాలయము, ఆ అసెంబ్లీ, ఆ సెక్రటరియట్, అదే సచివాలయము, తర్వాత మిగతా కోర్టు, ఇంకా చిన్న చిన్న కార్యాలు అన్నీ కలిపి కూడా మహా అంటే ఒక 1000 ఎకరాల పరిధిలో, అంతకంటే ఎక్కువ ఉండవు. కానీ మిగతాదా 32,000 ఎకరాలు ఖాళీ ఉంది కదా, ఆ ప్రాంతాన్ని అట్టే ఉంచి ఇంకా కొత్త సేకరిస్తే వాళ్ళకి అనుమానాలు ఎందుకు రావు? అంటూనే కొంతమంది రైతులు ఆల్రెడీ మేము గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాకు ఈ రాజధానికి సంబంధించి చట్టబద్ధత లేకపోవడం వల్ల మాకు కొంత ఇబ్బంది కలిగింది. ఇప్పుడు మళ్ళీ మా పరిస్థితి ఏంది? ఒకవేళ ప్రభుత్వం మారితే మా పరిస్థితి ఏంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా పరిస్థితి ఏంది అని కొంతమంది రైతుల యొక్క ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సరే, ఇక్కడ అమరావతి అభివృద్ధి ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ 10 నెలల కాలంలోనే ఎవరైతే వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళకు పట్టు ఉంది, మేమంటే పెద్ద గొప్పగా చెప్పుకుంటున్న రాజధాని ప్రాంతంలోని రైతులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అనుసరించిన విధానాలు, పరిపాలించే విధానం, వాళ్ళు చెప్పిన హామీలు అమలు చేయకపోవడం, ఇవన్నీ ఎవరికైనా స్పష్టంగా చూసినప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ తిరిగి ఎలా వస్తుంది అనుకుంటారు? ఎవరు అనుకోరు. వాళ్ళే కాదు, రాష్ట్రంలో ఏ ప్రాంతంలో వ్యక్తులు కూడా ఈవెన్ పక్కగా హార్డ్ కోర్గా ఉన్నట్టు తెలుగుదేశం కానీ జనసేన, బీజేపీ వాళ్ళు కూడా తిరిగి ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తుందన్న నమ్మకం ఎవరికి లేదు. కారణం ఏంటంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు చెప్పినటువంటి మాటలు, ఇప్పుడు క్షేత్రస్థాయిలో వాళ్ళు చేస్తున్న పనులు, క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి క్లియర్గా అర్థమవుతుంది. దాంట్లో భాగంగానే కదా ఒక 10 రోజుల క్రితం వాళ్ళ పార్టీలు అంటే కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారే ఒక అంతర్గత సర్వే చేయించుకుంటే ఈ 164 మందిలో మళ్ళీ తిరిగి 71 మంది ఎమ్మెల్యేలు తిరిగి గెలిచే అవకాశం లేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. 10 నెలల కాలంలోనే 71 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, వీళ్ళు తిరిగి మళ్ళీ గెలవలేరంటే ఒక 3-4 ఏళ్ళు ఆగితే కనీసం ఇప్పుడున్న 164 మందిలో నలుగురన్నా మిగులుతారా? ఇలాగిన కొనసాగుతగిన మిగిలే అవకాశం లేదు. ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ఆందోళన కూడా కరెక్టే. ఒకవేళ ప్రభుత్వాలు మారితే సరే, వాళ్ళకు ఉన్నటువంటి లేదు, వాళ్ళకి ఇంతకుముందు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రాంతంలో ఏదో ఆయన తప్పు చేసినట్టు ఆయన దోషిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ తెలుగుదేశం సంబంధించి మీడియా చేసిన హంగామే తప్పక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని ప్రాంతానికి ఎటువంటి అన్యాయం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు? మనం ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా, మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ఆర్థిక దృష్ట్యా, మనకు ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటు దృష్ట్యా ఒక గ్రీన్ క్యాపిటల్ కట్టాలంటే లక్షల కోట్లు తెచ్చి ఇక్కడే పెడితే మిగతా ప్రాంతాలన్నీ ఇబ్బంది పడతాయి. అలా కాకుండా ఇప్పటి వరకు రాజధాని ప్రాంతం ఏమైతే ఉందో, ఏ నిర్మాణాలు అయితే ఉండయో, అంటే సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, మిగతా కార్యాలయాలు, వాటి ద్వారానే మనం రాజధానిని కొనసాగించవచ్చు. మిగతా వాళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మెల్లమెల్లగా అక్కడ కొన్ని కంపెనీలు రావడం, దాని ద్వారా మెల్లమెల్లగా ఎక్స్టెన్షన్ అవుతూ రాజధాని అభివృద్ధి అవుతుంది. దీనితో పాటు అట విశాఖపట్నం, కర్నూలు ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి చేస్తాం. అక్కడ కూడా ఒక చోట కోర్టు, ఇంకొక చోట స్టేట్కి సంబంధించిన సెక్రటరియట్ పెడదాము అనేటువంటి ఆలోచన చేసిండు. అంతేగాని వీళ్ళు చేసినంత విషప్రచారంగా ఆయనేమో వీళ్ళు కట్టినటువంటి కట్టడాలను పగలగొట్టినట్టు, సరే అదేదో ప్రజావేదిక ఏదో అదంటే అది ఇల్లీగల్గా అదేదో అది పార్టీ పరంగా తెలుగుదేశం ఏదో వివాదం చేస్తున్న ఉద్దేశం దాన్ని పడగొట్టడం తప్పక మిగతా ఎక్కడైనా కూడా ఎక్కడే ఒక జేసీ పెట్టి పగలగొట్టడం జరిగిందే లేదు. కేవలం వీళ్ళు చేసిన విషప్రచారం. ఇప్పుడు రైతుల నుంచి సేకరించిన 33,000 ఎకరాలను జగన్మోహన్ రెడ్డి ఏమైనా తవ్వుకొని ఒక సాపలో చుట్టుకొని విశాఖపట్నం తీసుకుపోయి ఆ సముద్రంలో వదిలేసిండా? లేదు కదా. ఎట్లున్నా అమరావతి అట్లే ఉంది. ఆయన చెప్పింది ఏంది? అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఒకటేసాట కేంద్రీకృతమైతే మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏ విధంగా అయితే హైదరాబాద్ జరిగే పరిస్థితి జరగకూడదు అనేటువంటి ఆలోచన చేసిండు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రైతులకు అన్యాయం ఏం చేయలేదే. అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కౌలు ఒకసారి ఒక పారి లేట్ అయినా కూడా వాళ్ళు చెప్పిన విధంగా కౌలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు ఉద్దేశపూర్వకంగా వాళ్ళకి సంబంధించిన కొన్ని వర్గాలను రెచ్చగొట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి, రాజధాని ప్రాంతంలో పట్టు ఉండకూడదు ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేసినారు. అంత తప్పక ఇదేం లేదు. సరే, ఏదేమైనా ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ఆందోళన నిజమే. ఇప్పుడు ఏదైనా దీనికి చట్టబద్ధత లేదు. ఎందుకు లేదు? ఊరకే లేదు, పైకి గొప్పలు చెప్తుండ్రు. ఆల్రెడీ 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు ఏం చేయగలిగిండ్రు? ఒక రాజధాని ప్రాంతం అంటే రాజధాని ప్రాంతానికి సరిహద్దులు నిర్ణయించాలి ముందు. ఆ సరిహద్దులు ఎక్కడ నిర్ణయించిండ్రు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ జపాన్ కంపెనీతో రొంచె ఆరు దాకా అంటారు, రొంచె ఏడు దాకా అంటారు, అదో ఆ పక్కన మా వంది ఫ్యాక్టరీ ఉంటుంది అంటారు, ఇంకో పక్కన ఆ రోడ్డు ఉంది అంటారు. అంటే వాళ్ళకి అనుకూలాన్ని బట్టి బౌండరీలు మార్చుకుంటా పోతుండ్రు. సరే, రాజధాని ఫస్ట్ నోటిఫై కావాలంటే సరిహద్దులు నిర్ణయించి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పార్లమెంటు ద్వారా ఒక చట్టం చేసి దాని ద్వారా చట్టబద్ధత కల్పిస్తే అది అవుతుంది. ఆ తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ప్రాథమికంగానే సరిహద్దులు నిర్ణయించకుండా దాన్ని నోటిఫై చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఒక 20,000 ఎకరాలు, ఒక 40,000 ఎకరాలు, ఇంకొక 80,000 ఎకరాలు ఏ దేనికోసము? వీళ్ళు చాలామందికి తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఏదో హైదరాబాదులో సైబరాబాద్ ఏరియా హైటెక్ సిటీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టు చేసి ఉండొచ్చు, కాదని లేదు. కానీ ఏం జరిగింది అక్కడ? ఇప్పుడు సైబరాబాద్ ప్రాంతంలో హైటెక్ సిటీ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరికి ఉన్నాయి ఆ భూములన్నీ? ఎవరు తెలియనిది? వాళ్ళకి సంబంధించిన మనుల మురళీమోహన్కు ఇంకా కొంతమంది వ్యక్తులు ఉండరు, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళ భూములు ఉన్నాయి. సేమ్ ఇప్పుడు కూడా అదే చేయబోతుండ్రు. అలా వద్దు దయచేసి. అక్కడ హైదరాబాద్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చాలా ప్రాంతాలు హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటివి అటవీ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. కాబట్టి సరే లీజుకి ఇవ్వడము, కొనుక్కోవడము, వాటిని రెగ్యులరైజ్ చేయడము, ఏదో కొన్ని చట్టంలో వెసులుబాటును ఆధారంగా కొన్నింటిని చేయగలిగిండ్రు. కానీ అమరావతిలో ఆ ప్రాంతంలో ఆ పరిస్థితి లేదు కదా. 3-4 పంటలు పండే ప్రాంతాన్ని మీరు ఆ విధంగా ఇష్టారాజ్యంగా మీ నోటికి ఏ దోచే హద్దులు లేకుండా, సరిహద్దులు లేకుండా ఏదో కుట్రబుద్ధి పెట్టుకొని భవిష్యత్తులో మన వాళ్ళకు మేలు చేయాలనే ఉద్దేశంతో మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ఎవరికైనా అనుమానాలు వస్తాయి.
రైతులకు ఎందుకు అనుమానాలు రావు? ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఉంది. మీరు చేస్తున్న చర్యల వల్ల ఇప్పుడు ఆల్రెడీ 33,000 ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ టర్మ్లో మీరున్న 2014 నుంచి 19 మధ్యలో తీసుకున్నారు. ఆ తీసుకున్న ప్రాంతాన్ని మీరు గిన ఇంతవరకు కనీసం ఒక 50% కింద డెవలప్ చేసింటే మీ యొక్క అధికారం ఉన్నప్పుడు మీ మీద జనాలకు నమ్మకం ఉండేది. మీరు అలా చేయలే, కాలయాపన చేసిండ్రు. మళ్ళీ ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, కేంద్రం నుంచి నిధులు వస్తుండే కానీ వాటన్నింటిని మేము ప్రజలకు ఇవ్వాలంటే కుదరదు, రాజధానికి వినియోగించాలంటున్నారు. వినియోగించడం ఎవరొద్దు అంటున్నారు. కానీ ఎలక్షన్స్ ముందు మీకు తెలియదా? రాజధాని కట్టాలని తెలుసు, రాజధాని మీరు మాట మాటకి ఏమంటారు, ధ్వంసం అయిపోయింది అంటారు, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అంటారు. మేము మాత్రం వచ్చే సంపద సృష్టిస్తాం, మేము మాత్రం మేలు చేయగలుగుతాము అని ఎలక్షన్స్ ముందు మీరు క్లియర్గా చెప్పారు కదా. ఏం ఈ రాష్ట్రంలో లేకుండా లేరు కదా మీరు. 2024 నుంచి 2019 నుంచి 24 మధ్యలో ఈ రాష్ట్రంలో ఉన్నారు కదా, ఎన్నో అబద్ధపు మాటలు చెప్పారు కదా, అబద్ధపు మోసాలు చేసిండ్రు కదా. ఇన్ని చేసిన వ్యక్తులకు రాష్ట్ర అప్పులు తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు, మనకు కేంద్రం నుంచి కానీ లేదా ఇతర బ్యాంకుల నుంచి మనకు ఎంత ఆర్థిక వెసులుబాటు కలుగుద్దని మీకు తెలుసు. మనకున్నటువంటి భౌగోళిక దృష్ట్యా, మనకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇవన్నీ తెలిసి కూడా ఇట్లా రాజధాని డెవలప్ చేస్తాం, మేము చెప్పిన హామీలు అమలు చేస్తామని ఎలా చెప్పగలిగినారు? అంటే మోసం, అధికారం కోసం మోసం చేసిండ్రు. ఇప్పటికైనా వాళ్ళు చేసినటువంటి ఆందోళన నిజము. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా అనేది పక్కన పెడితే రాజధానికి సంబంధించి ఖచ్చితంగా నోటిఫై చేసి సరిహద్దులు నిర్ణయించండి. అంతేగాని మీ ఇష్టారాజ్యంగా నోరు ఉంది కదా, ఏదో కేంద్రంలో మనకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం అధికారం ఉంది కదా, మనం ఏం చెప్తే మేము అమరావతి నిర్ణయించినాము. ప్రతిసారి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 3 టర్ములు అయిపోయింది. నెక్స్ట్ కాళ్ళు తలకాయలు అన్నీ ఒక చోటకు వచ్చినా కేంద్రంలో బీజేపీ వచ్చే అవకాశం లేదు. కాబట్టి చట్టబద్ధత కల్పించండి, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. సరే, వాళ్ళు అక్కడ మనం చూస్తున్నాం డైలీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ వివిధ మీడియాలో కానీ ఆ రాజధాని ప్రాంతంలో కూడా ప్రజల అభిప్రాయాలు కనుక్కుంటే చాలా వ్యతిరేకత ఉంది. వాళ్ళు అనుసరిస్తున్న విధానాలు, ఎలక్షన్స్ ముందు వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు ఇచ్చిన హామీలు, ఇప్పుడు క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిస్థితులు చూస్తే తిరిగి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి వస్తుందని ఏ ఒక్కరికి నమ్మకం లేదు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఏ విధంగా అయితే ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రజల చేత విశ్వాసాన్ని కోల్పోయిందో, రాజధాని ప్రాంతంలో కూడా అదేవిధంగా విశ్వాసం కోల్పోయింది. కాబట్టి వీళ్ళ యొక్క ఆందోళన నిజమే. చంద్రబాబు నాయుడు గారు తిరిగి రారు, దాదాపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఒక పారి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి ఆయన ఏం చేయకపోయినా ఆయన మీద విష ప్రచారం చేసింది కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమన్నా చేస్తాడనేటువంటి ఆందోళన తప్పక వాళ్ళు ఏం జగన్మోహన్ రెడ్డి మీద వేరే ఉద్దేశంతో మాట్లాడట్లేదు, అది కూడా అర్థం చేసుకోవాలి. సరే, ఇంతెందుకు, మీకు అధికారం ఉంది కదా, దాన్ని చట్టబద్ధత కల్పించుకోండి మీరు ఎలక్షన్స్ పోయే టయానికి. ఆ తర్వాత ఎవరున్నారంటే ఇబ్బంది ఏముంటుంది? చట్టబద్ధత కల్పించినప్పుడు దాన్ని మార్చే అవకాశం లేదు కదా. అయినా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే మార్చలే, వీళ్ళు ఊరికే విష ప్రచారం చేసింది అంతే.
కాబట్టి మోసాలకు తావు ఇవి కాకండి. సరే, ఇంత మనం చెప్తున్నా తెలుగుదేశానికి కానీ ఈ కూటమికి ఉన్నటువంటి కాన్ఫిడెంట్ ఏంది? సరే, వీళ్ళందరూ మాట్లాడుకుంటారు, మనకు సంబంధం లేదు, మనం కూటమిగా ఉండం, మూడు పార్టీలు కలిసి ఉండం కాబట్టి ఓట్లు చెలవనుకుంటున్నారు. మీ పిచ్చి భ్రమ. ఒకరు మోసం చేస్తేనే జనాలు తట్టుకోలేకపోయినరు. 2014 నుంచి 19 మధ్యలో అప్పుడు జనసేన ఒకవేళ మీకు మద్దతు ఇచ్చినా, బీజేపీని మీకు కలిసి ఉన్నా అప్పుడు అంత క్రియాశీలకంగా లేరు. ఏదో పవన్ కళ్యాణ్ వరకు మద్దతు ఇచ్చిండ్రు, పోయి ఆయన ఏదో సినిమాలు చేసుకుంటున్నాడు. మళ్ళీ 2019 వరకు ఆయన రాజకీయాల గురించి మాట్లాడలేదు. బీజేపీ కూడా నామకే వ్యవస్థ, ఏదో ఒక నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళంత క్రియాశీలకంగా లేరు. అంటే అప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే కేంద్రంగా రాజకీయాలు చేసిండు. అంటే 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అనుసరించిన మోసపు విధానాలను జనాలు తట్టుకోలేకపోయారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో 151 సీట్లతో అఖండమైన విజయం సాధించడం జరిగింది. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు మోసం చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారికి అంత మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ముగ్గురు కూడబలుక్కొని ఒకరి మాటలు నమ్మరని ఒకరిని మించి ఒకరు మోసాలు చేసి ముగ్గురు వచ్చి మోసాలు చేస్తే ఈ ప్రజలు నమ్ముతారా? ఒకరు మోసం చేస్తేనే అంత ఘోరంగా ఓడిపోయిందే, ఇప్పుడు ముగ్గురు కలిసి మోసం చేస్తుంటే ఈ జనాలు 2029లో మీ ఎన్నికలు ఫలితాలు ఎలా ఉంటాయి అనుకుంటారు? సింగిల్ డిజిట్ లోపే ఉంటాయి. సరే, ఇవన్నీ ఎవరు ఊహాగానాలు అయినప్పటికీ దయచేసి మీ చేతుల్లో అధికారం ఉన్నప్పుడు మీరు చేయాల్సిన బాధ్యత మీరు నెరవేర్చండి. అధికారం కోల్పోయిన తర్వాత మాకే ఉండింటే మేము ఇట్లా చేసేవాళ్ళం, 20 సంవత్సరాలు ముందుకు పోయింది, ఒక 50 సంవత్సరాలు వెనక్కి పోయింది, ఒక విచిత్రమైనటువంటి వాదన. అంటే ఇదే కొత్తది కాదే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసిన వాళ్ళు గారు కానీ తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకు ఒక విచిత్రమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పచ్చు. సరే, పక్క రాష్ట్రం పనికి లేదు, పని లేదు కానీ సందర్భం కాబట్టి చెప్పచ్చు. నిన్న రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, పక్కన తెలంగాణలో ఉన్నటువంటి సీఎం కేసీఆర్ 10 సంవత్సరాల విధ్వంస పాలనను సరిచేయడానికి సంవత్సరం కాలం పట్టిందంట ఆయనకు. కేసీఆర్ విధ్వంసం చేసిండా? అసలు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ ఏడుంది స్వామి? ఈరోజు హైదరాబాద్ పరిస్థితి ఏమైంది? సరే, సపరేట్ మనం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఈ సంవత్సరం రోజులు హైదరాబాద్ పరిస్థితి ఏందో ఒకసారి కనుక్కోండి. కేసీఆర్ విధ్వంసం చేసిండా? కేసీఆర్ విధ్వంసం చేసి ఈయన వచ్చి ఒక సంవత్సరంలోనే అంత సరి చేయడం టైం పట్టిందంట రేవంత్ రెడ్డి గారికి. అట్లా ఉంటుంది. అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నోళ్ళు, అక్కడ కొద్దిగా శిక్షణ తీసుకున్న వ్యక్తే కదా. అంటే ఎందుకు చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారితో పని చేసిన, చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేసిన, ఆయనతో స్నేహం చేసిన ఆటోమేటిక్గా ఆయనకు ఉన్నటువంటి భావజాలం మొత్తం ఇట్లా ట్రాన్స్ఫర్ అయిపోద్ది ఆ వ్యక్తులకు. దానిలో భాగమే కదా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆ విధంగా అనుసరించేది. ఎవరు ఊహించలే. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పవన్ కళ్యాణ్ గారు కూటమికి ఏర్పడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరీ ఇంత బాధ్యతారహితంగా తనకు సంబంధం లేనట్టు ఉంటాడని ఎవరు ఊహించలే. సరే, ఇప్పుడు తెలిసిపోయింది ఎవరు మోసమేందో, ప్రజలే నిర్ణయిస్తారు. చూద్దాం.